Vijay Vihari ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలోని ఆర్టీసీ బస్టాండ్కి దగ్గరగా ఉన్న ప్రాంతం. ఎప్పుడూ రద్దీగా ఉంటుంది. గుత్తి పట్టణ అభివృద్ధిలో ట్రాఫిక్ సమస్య చాలా ఆటంకంగా మారింది. దీనికి ఒకటే ఒక పరిష్కారం ఉంది, అదే బైపాస్ నిర్మాణం. బైపాస్ నిర్మాణం త్వరగా జరిగితే హెవీ వెహికల్స్, ఇప్పుడు చూడండి హెవీ వెహికల్స్ వచ్చి ఇక్కడ ఇబ్బంది పెడుతున్నాయి చాలా. అలాగే ట్రాఫిక్ సమస్యను చాలా ప్రిస్టేజ్ క్వశ్చన్గా తీసుకొని అధికారులు గుత్తి ప్రాంత అభివృద్ధికి పాటుపడతారని విజయ్ విహారి ద్వారా తెలియజేస్తున్నాము. చూడండి, డివైడర్కి ఆనుకొని అటుపక్క చూస్తే ట్రాఫిక్ ఎక్కువ, ఆటోలు నిలబడ్డం, బస్టాండ్ ఏరియాలో ఆటోల సమస్య చాలా రోడ్డుకే పెట్టింటారు. వారికి సరైన ప్రదేశం చూపించాలి. అలాగే తోపుడు బండ్ల వారికి కూడా సరైన ప్రదేశంలో వారికి అవగాహన కల్పించాలి. ఇవన్నీ ట్రాఫిక్, అది చూడండి ఆటోలు ట్రాఫిక్ సమస్యకి ముఖ్యంగా ఆటంకంగా మారాయి. గుత్తి అభివృద్ధిలో ట్రాఫిక్ సమస్య ప్రధాన సమస్యగా ఉంది. అలాగే వస్తున్న వర్షాకాలంలో కూడా అధికారులు ఈ యొక్క డ్రైనేజ్ సిస్టమ్ కూడా ఆర్ఎండ్బి అధికారులు అయితేనేమి, మున్సిపల్ అధికారులు అయితేనేమి, ట్రాఫిక్ సమస్య పైన కూడా పోలీస్ అధికారులు కూడా అవగాహన కల్పించాలి ఇక్కడ ఉన్న తోపుడు బండ్ల వారికి, ఆటో వారికి. దయచేసి గమనించి ఈ వీడియో ద్వారా త్వరగా బైపాస్ నిర్మాణం జరుగుతుందని కూడా గుత్తి ప్రజలు ఆశిస్తున్నారు. విజయ్ విహారి ఎప్పటికప్పుడు ఇలాంటి వీడియోస్ మీ ముందుకు తీసుకొస్తుంటుంది. చూడండి, ఎంతో పొద్దున్నే దాదాపుగా అర్ధగంట ఇక్కడ ట్రాఫిక్ జామ్ అయినట్టు మేము చూసాము. ఇటువంటి సమస్యలు రాకుండా అధికారులు చర్య తీసుకుంటారని భావిస్తున్నాము. విజయ్ విహారి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఇటువంటి సమస్యలు ఉన్న వీడియోలు ఎప్పటికప్పుడు ప్రపంచానికి తెలియజేస్తూ అభివృద్ధికి పాటుపడాలని మా ఛానల్లో ఇలాంటి వీడియోస్ చూపిస్తుంటాము. దయచేసి గమనించాలి. ఇలాంటి ట్రాఫిక్ సమస్యకు బైపాస్ నిర్మాణమే శరణ్యం.